Hi friends, welcome to our channel. సీతారాముల దాసునిగా, రామభక్తునిగా, విజయ ప్రదాతగా, అలానే రక్షకునిగా పిలువబడే హనుమంతుడు లేకపోతే రామాయణం పరిపూర్ణం కాదు. అంతటి విశిష్టత పొందిన హనుమంతుడికి ఎక్కడ చూసినా, ఏ ఊరికి వెళ్ళినా గుడి ఉండాల్సింది. అయితే ఆయనకి ఉన్న ఆలయాలలో ఒక్కొక్క ఆలయానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. అందులో ఒకటి టోంకిని హనుమాన్ ఆలయం. శ్రీ ఆంజనేయ స్వామి భక్తుల పాలిట పెన్నిది. నిత్యం రామధ్యానంలో ఉండే ఆయనను స్మరిస్తే అన్ని రకాల భూత ప్రేత పిశాచ భయాలను పోగొడతాడు. ధ్యాన ముద్రలో స్వయంభుగా వెలిసిన శ్రీ ఆంజనేయ స్వామి అవతరించిన క్షేత్రమే ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ మండలం టొంకినిలో ఉంది. ఎన్నో ప్రత్యేకతలు కలిగిన ఈ ఆలయంలో ఆ పవనపుత్రుడు నిత్యం భక్తుల కోరికలు నెరవేర్చేవాడిగా ప్రసిద్ధి చెందాడు. అయితే వందల ఏళ్ల చరిత్ర కలిగిన ఈ ఆలయానికి సంబంధించి ఒక కథ కూడా ప్రచారంలో ఉంది. అదేంటో మనం ఇప్పుడు చూద్దాం. రామాయణ కాలంలో రావణుడు సీతాదేవిని ఎత్తుకెళ్ళినప్పుడు హనుమంతుడు ఆమె జాడ కోసం వెతుకుతూ ఉంటాడు. అలా వెతికి వెతికి అలసిపోయి వార్దా నది ఒడ్డున కాసేపు సేద తీరారు. అప్పుడే అటువైపు వచ్చిన కొండజాతి ప్రజలు హనుమంతుడికి పండ్లు ఇచ్చారు. కానీ వాటిని తినకుండా రాముల వారికి సీతమ్మ జాడ చెప్పేదాకా గాలి తప్ప ఇంకేమీ తీసుకోను, కానీ నాపై ప్రేమతో పండ్లు ఇచ్చినందుకు నేను ఇక్కడ వెలిసి మీ కష్టాలు తీరుస్తాను అని వాళ్ళతో చెప్పి ఆ తర్వాత అక్కడే విగ్రహంగా వెలిశాడు. ఈ విషయాన్ని సిర్పూర్ ఏరియాలోని లోనవెల్లి గ్రామానికి చెందిన జట్మల్ సోని అనే భక్తుడి కలలోకి వచ్చి చెప్పాడు హనుమంతుడు. దాంతో ఆయన టోంకిని గ్రామస్తులు కొందరిని వెంట తీసుకువెళ్లి వార్దా నదిలో వెతకగా హనుమంతుడి విగ్రహం దొరికింది. దాన్ని తీసుకువచ్చి ఒక గుడిలో వేసి అందులో ప్రతిష్ఠించి నిత్యం పూజలు చేసేవారు. అయితే దేశంలో మరెక్కడా జరగని విధంగా ఈ విగ్రహం పరిమాణం ఏటేటా పెరుగుతూ ఉండడం విశేషం. ఇకపోతే టోంకిని సిద్ధి హనుమాన్ ఆలయం అన్నిటిలో కంటే ప్రత్యేకత. ఆలయానికి సుమారు 7 కిలోమీటర్ల దూరంలో వార్దా నది ఉత్తర వాహినిగా ప్రవహిస్తుంది. ఆలయం ముఖద్వారం పడమర వైపు ఉంది, కానీ విగ్రహం మాత్రం దక్షిణాభిముఖంగా ఉంటుంది. అంతేకాదు, అంజన్నకి ముడుపు కడితే కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని భక్తులు నమ్ముతారు. అందుకే ఆయన్ని ముడుపుల హనుమాన్ అని కూడా పిలుస్తారు. ఇక్కడుండే మరో విశేషం ఏంటంటే, ఇక్కడ ఆలయం కట్టకముందు వర్షాకాలం వస్తే చాలు వరదలతో టోంకిని గ్రామం మునిగిపోయేది. కానీ ఈ ఆలయం కట్టినప్పటి నుంచి ఎంత వర్షం వచ్చినా ఊరి మునిగిపోవడం లేదు. ఎంత వరద వచ్చినా సరే నీళ్లు ఆలయం మెట్ల దాకా వచ్చి ఆగిపోతున్నాయని గ్రామస్తులు చెబుతున్నారు. ఇక టోంకిని ఆలయ విశిష్టత, హనుమంతుని మహిమ చాలా గొప్పది. ప్రతిరోజు వందల మంది వివిధ ప్రాంతాల నుంచి వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారు. ముడుపు కడితే ఖచ్చితంగా కోరిక నెరవేరుతుందని భక్తుల నమ్మకం. మహాపాదయాత్ర, హనుమాన్ జయంతి వేడుకలకు వచ్చే భక్తులతో గుడి ప్రదేశం, రోడ్లు నిండిపోతూ ఉంటాయి. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.